నేనేమంటానంటే ఒక్క మాట చెప్పి ముగించనివ్వండి. హల్లెలూయా ఇది చాలా ముఖ్యం. ఎవరికైనా నీ బంధువుల్లో అన్నానికి పిలిచారు, పెళ్లి భోజనానికి పిలిచారు, పెళ్లి భోజనానికి పిలిచారు నిన్ను. లేదు మీ బంధువులు ఎవరైనా చనిపోతే దినం ఏటపోతులు కోసి బయట అందరికి భోజనాలు పెడుతున్నారు. ఓకే, నిన్ను పిలిచారు, తినొచ్చావు. ఒక అమ్మాయి సమర్థ అయింది, పుష్పవతి ఫంక్షన్కి వెళ్ళావు, భోజనం తినొచ్చావు. దీని ద్వారా దేవుని నామం మహిమపరచబడుతుందా లేదంటే దూషింపబడుతుందా? దూషింపబడిందా? లాభం లేదు, నష్టము లేదు. ఆమె తినొచ్చినందుకు ఏమో పెద్ద వెనప ముక్కు కాకిలాగా, ఏంటి దినం కూడి తినొచ్చావా, దినం కూడి తినకూడదు, ఏంటి వాళ్ళ పెళ్ళికి వెళ్ళావేంటి, మన క్రిస్టియన్ పెళ్ళికే వెళ్ళాలి, అక్కడ మాత్రమే భోజనం చెయ్యాలి. బయలుదేరింది. ఏర విశ్వాసి, నీ ముఖం మండ, యేసు నామములో నువ్వు అలా మండుదువుగాక. అందుకు కాదమ్మా దేవుని నామం దూషించబడేది. నువ్వు ఏరియా వాడి బండి ఎక్కెళ్తున్నప్పుడు దూషించబడుతుందమ్మా. నువ్వు ఏరియా దాన్ని బండి ఎక్కించుకొని వెళ్తున్నప్పుడు అమ్మా దూషించబడుతుంది దేవుని నామం. అది మానో, అది మానో. నువ్వు గర్వం అహంకారముతో నింపబడి ఎవరితో నాకు సంబంధం లేదు అని ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళని వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ నాశనమైన పట్టించుకోవట్లేదే, ఆ నీ గర్వం వలన దేవుని నామం దూషించబడుతుంది తల్లి. అర్థమవుతుందా మీకు? స్తోత్రం. అది దేవుని నామానికి అవమానం. నీ అహంకారం, నీ నాశనకరమైన ప్రవర్తనను బట్టి దేవుని నామం అన్ని జనుల మధ్యలో తక్కువ చేయబడుతుంది. వాళ్ళ ఇంట్లో భోజనం చేసినందుకు కాదు దేవుని నామం తక్కువ చేయబడేది. ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా చెప్పగలరా? నేను చెబుతుంది వాక్యానుసారం కాదంటే రెండు చేతులు తిప్పిడి రండి. నేను అన్ని జనులు ఇంటికెళ్ళి భోజనం చేస్తే దేవుని నామం తక్కువ చేయబడిద్దా? నేను బీరు తాగితే దేవుని నామం తక్కువ చేయబడిద్దా? చెప్పరంటయా? నువ్వు వెళ్తివి, వాళ్ళతో కలిసి బీరు తాగావు, ఎరకనట్టే వచ్చారే అన్నం తినరా అంటే చర్చికి వెళ్తున్నా తినకూడదు అన్నావు. ఏంట్రీ ఇది? ఎంత అన్యాయం, ఎంత అన్యాయం.
వాళ్ళు ఒక్క బూతు మాట్లాడితే నువ్వు 10 బూతులు మాట్లాడావు. బాబాయ్ మా పిల్ల ఫంక్షన్ ఉంది, అన్నం తిందురా వెంకటేష్ అంటే, చర్చికి వెళ్తున్నా నేను, రాకూడదు. పర్ఫెక్ట్. మరి బూతులు రా. ఏమనుకోమాకండి, ఇలాంటి మాటలు చెబుతుంటే మీకు ఇప్పుడు మండుతున్నట్టుంది కాదా? నీ నోటిని బట్టి దేవుని నామం దూషించబడుతుంది, నీ ప్రవర్తన బట్టి దేవుని నామం దూషించబడుతుంది. కానీ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పలకరించి వారితో కలిసి సహవాసాన్ని కలుపుకొని భోజనం చేసి వారికి రెండు మాటలు ప్రభువుని గురించి చెప్పుటను బట్టి దేవుని నామం ఏమాత్రం, ఆయన నామం ఇంత కూడా దూషించబడదు. మీకు అర్థమవుతుందా తల్లులారా? అందుకని ఇలాంటి మూర్ఖుల మాటలు వినకండి. స్తోత్రం చెప్పాలి. నీ సొంత అన్నదమ్ములు, నీ సొంత అక్క చెల్లెళ్ళు, నీ బాబాయిలు, నీ మేనమామలు ఇంకా అన్ని జనుల్లో ఉన్నారు. అర్థమవుతుందా? వాళ్ళు ప్రేమతో నిన్ను పెళ్లికి పిలిచారు, ఎల్లు. వెళ్ళొద్దా? వాళ్ళు మీ తాతయ్యో మీ నాన్నమ్మో చనిపోయింది, వాళ్ళు పిలిచారు, ఎల్లు ఎల్లు. తప్పేంటి నాకు అర్థం కాదు. ఎవరు చెప్పారు? మైలా. మైలా ఏ మైలా? నీ హృదయంలోనే ఉండాలి మైల, బయట ఏం లేదు. శవాన్ని పడితే స్నానం చేస్తే నీ గిల్టీ పోయింది. శవాన్ని పడితే స్నానం చేస్తే నీ గిల్టీ పోయింది. నీ హృదయం మైలైతే దేంతో కడుక్కుంటావు చెప్పండి ఒకసారి? చేయకూడని పని చేసావు, దేంతో కడిగితే పోయింది అపవిత్రత? దాని గురించి మాట్లాడుకోవా? ఈ సమాజం ఎలా తయారైందంటే ఇప్పుడు క్రైస్తవ సమాజం దోమలను ఒడిగట్టి ఒంటెలను మృంగువారులారా. నువ్వు ఒక పెళ్ళికి వెళ్తే చిన్న దోమ లాంటిదే, ఒక దినానికి వెళ్తే చిన్న దోమ లాంటిదే. నీవు ఉన్న పేటలో బరితెగించి ప్రవర్తించినటువంటి పాపముందే, అది దేవుడు తలెత్తుకోలేకుండా చేసే భయంకరమైన పాపం. దానికి దూరంగా ఉందాం. మీరేమంటారు? దేవుని పిల్లలంటే ఇలా ఉండాలండి, ఈ అమ్మాయి భర్తకి ఎంత చక్కగా లోబడిద్దండి, ఆహాహా, దేవుడు అక్కడ తలెత్తుకుంటాడు. చర్చికి వెళ్ళింది కానీ భర్తను లెక్క కూడా చేయదమ్మా. ఏంటి అది చర్చికి వెళ్ళేది, దాని బొందేం కాదు, దానికి మాటే కుదరదు, ఆ లైన్ అసలు లెక్క చేయదు కదా, అన్నం కూడా సరిగ్గా పెట్టదు, ఆడు పెట్టుకొని తింటమే. ఎప్పుడమ్మా దేవుని నామం దూషించబడేది? ఇప్పుడు కదా. ఆడు చర్చికి వెళ్తాడు కానీ భార్యని ఈడ్చి ఈడ్చి కొడతాడు, పనికి మాలినోడు, బాధ్యత లేకుండా పని లేకుండా తిరుగుతుంటాడు. ఎప్పుడు ఆ పిల్లలకి ఫీజులు ఉండవు, వీడు పని చేయడు, రోడ్లు అమ్మడి తిరుగుతుంటాడు, బెట్టింగ్లు కడుతుంటాడు, పైపెచ్చు కృపా మినిస్ట్రీలో పరిచర్య కూడా చేస్తాడు, బెట్టింగ్లో డీడు.
వీడు బెట్టింగ్లాడు. అది కదా దేవుని నామానికి అవమానం. పొద్దున్నే లేచి 6 రోజులు కష్టపడతాడండి ఆ పిల్లోడు. ఆదివారం చర్చికి వెళ్తాడండి, బుద్ధిమంతుడండి. తెల్లారగట్ల లేచి ప్రార్థన చేసుకుంటాడండి. పొద్దున్నే లేవగానే బైబిల్ చదవకుండా ఎక్కడికి వెళ్ళడండి, మంచి బిడ్డండి. అలా ఎప్పుడైతే దేవుని నామానికి నువ్వు మహిమ తెచ్చేటట్లు నీ సాక్ష్యం ఉంటుందో, దేవుడు హృదయం స్పందించి హృదయంలో ఆనందం వచ్చి ఆయన ఇవ్వవలసిన వరాలు దేవుడు నీకు కుమ్మరిస్తాడు. గుర్తుపెట్టుకో.